హాయ్ ఫ్రెండ్స్, మిత్రుడు నాగేశ్వరరావు గారు ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నటువంటి Rudravaram model school and college సంబంధించి ఒక మంచి ఆర్టికల్ని, ఒక మంచి న్యూస్ ఐటమ్ని సాక్షి దినపత్రిక రోజు సరిలేరు మాకెవ్వరు అంటూ ప్రచురించింది. దానికి సంబంధించి మరిన్ని వివరాలను చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు స్క్రీన్ పైన ఈయన నాగేశ్వరరావు గారు, సంగీప నాగేశ్వరరావు పాఠశాల ప్రిన్సిపాల్. ఈయన ఏమంటున్నారు ఒకసారి చూద్దాము. చాలా సంతోషంగా ఉంది. పాఠశాల విద్యార్థులను ఎంతో క్రమశిక్షణతో నడిపిస్తున్నాం. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విద్యార్థులు ఎవరి చేతుల్లో సెల్ ఫోన్ ఉండకూడదని నిబంధన విధించాం. అందుకు తగ్గట్టుగానే అందరూ నడుచుకుంటున్నారు. చదువుల్లో ఉత్తమ ఫలితాలు, క్రీడల్లో జాతీయ స్థాయిలో పాల్గొని ఎన్నో పథకాలు సాధించి కీ పాఠశాలకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టడం చాలా సంతోషంగా ఉందని ప్రిన్సిపల్ గారు అంటున్నారు. అలాగే పీడీ గారి శ్రీనివాస్ గారి వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది. బాలబాలికలను మంచిగా తీర్చిదిద్దడమే లక్ష్యమని చెప్పంటూ, అలాగే కొంతమంది విద్యార్థుల యొక్క స్టేట్మెంట్స్ని కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా ఒకసారి బ్రీఫ్గా చూసే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ అవ్వాలని ఉంది అని Manasa, inter second year, all the best అమ్మా. నెక్స్ట్ పోలీస్ నౌత Pavana Naga Dinesh, inter first year, very good, మంచి లక్ష్యం పెట్టుకున్నావు. నెక్స్ట్ సంతోషంగా ఉంది అంటూ చరిత, పదవ తరగతి. తర్వాత ఒలింపిక్స్లో ఆడాలని ఉందని శశిధర్, ఇంటర్ సెకండ్ ఇయర్. ఒకసారి చూద్దాం. ఇది క్రీడల్లో జాతీయ స్థాయి వరకు వెళ్ళేలా పాఠశాల ప్రిన్సిపాల్ పీడీ ఎంతో సహకారం అందించారు. వారి సహకారాన్ని వృధా పోనీయకుండా ఆటల్లో మంచి మెలకువలు ప్రదర్శించి ప్రత్యర్థులను కని ప్రత్యర్థులను మట్టి కరిపించాను. రెజ్లింగ్లో జాతీయ స్థాయిలో సత్తా చాటి పథకాన్ని సాధించాను. ఎంత కష్టమైనా భరించి ఒలింపిక్స్ వరకు వెళ్ళాలని ఉందని చెప్పన్నారు. All the best Sasidhar Sasidhar. ఇంకా ఇంకా ఏమి ఇచ్చారంటే అదరహో ఆదర్శ పాఠశాల, విద్యలో మంచి ఫలితాలు, క్రీడల్లో జాతీయ స్థాయిలో రాణింపు అంటూ సైడ్లో కథనాన్ని మొత్తం రాసుకుంటూ వచ్చారు. ఇంకా కొన్ని ఫొటోస్ ఉన్నాయి, వాటిని చూద్దాము. ఆర్చరీలో పోటీ పడుతున్న బాలిక అంటూ ఫోటోగ్రాఫ్ని, అలాగే విద్యార్థులతో వరి నాట్లు వేస్తున్నటువంటి ఉపాధ్యాయులంటూ మంచి ఫోటోగ్రాఫ్ని, అలాగే టెన్నిస్ బాల్ క్రికెట్లో విజయం సాధించిన బాలికల జట్టు అంటూ ఫోటోని, రెజ్లింగ్ పోటీల్లో అంటూ ఇట్లా ఇచ్చారు. తర్వాత ఇంకో బాక్స్ ఐటమ్ కూడా ఇచ్చారు. క్రీడల్లో దిట్ట, చదువు వ్యవసాయం వంటివి ఒక ఎత్తు అయితే క్రీడల్లో మాత్రం అదరగొడుతున్నారు. బరిలోకి దిగితే పథకం సాధిస్తున్నారు. ప్రధానంగా kabaddi, athletics, archery, wrestling, sepak takraw, cricket, jump rope, baseball వంటి క్రీడల్లో ఆరితేరారు. పాఠశాల పీడీ శ్రీనివాసులు ఆటల్లో మంచి చేస్తున్నారు. గ్రామ స్థాయి నుంచి జిల్లా, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడల్లో సత్తా చాటుతున్నారంటూ కథనాన్ని ఇచ్చారు. ఇది Rudravaram Model High School and College సంబంధించినటువంటి website. All the best the principal Nageswararao గారు and staff and for the students also. మీరు ఇంకా మంచి విజయాలు సాధించాలని మనసారా కోరుకుంటున్నాను.